మన రాష్ట్రంలో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనం ఒక చిన్న విషయాన్ని గమనించాలి, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు. అదేంటంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా జరిగాయి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా జరుగుతున్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 2019 నుంచి 2024 మధ్యన వైసీపీ గవర్నమెంట్ 151 స్థానాలతో అసెంబ్లీలోకి అడుగుపెట్టింది. అదేవిధంగా టీడీపీ ప్రతిపక్ష హోదాతో 23 స్థానాలతో అసెంబ్లీలోకి అడుగుపెట్టింది. ముఖ్యంగా ఒకసారి ఓవరాల్గా గమనించుకుంటే కనుక గత 5 ఏళ్ళలో వైసీపీ హయాంలో రోజా లాంటి వాళ్ళు, మరి కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ్తలతో ముంచెత్తేవారు. సినిమా డైలాగులు, లిటరల్గా సినిమా డైలాగులు. జగన్మోహన్ రెడ్డి బుల్లెట్ లాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి పులి లాంటి వాడు, jagan అన్న jagan అన్న అని చెప్పి ఇటువంటి పొగడ్తలు ఉండేవి. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఏమన్నా క్వశ్చన్లు రైజ్ చేస్తే ఆ క్వశ్చన్ల మీద సమాధానం చెప్పకుండా వాళ్ళని వ్యక్తిగతంగా కించపరిచేటట్టు, వాళ్ళ బాడీ షేమింగ్ చేసేటట్టు అప్పటి ప్రజాప్రతినిధులు మాట్లాడేవారు. గత 5 ఏళ్ళలో అధికార అహంకారాన్ని అసెంబ్లీ ముఖంగానే వాళ్ళు క్లియర్ కట్గా ప్రజలకి కనిపించేటట్టు చూపించేశారు ప్రతిపక్షం మీద. ప్రతిపక్షాన్ని నోరెత్తనిచ్చేవారు కాదు, ప్రతిపక్షం అడిగిన క్వశ్చన్స్కి వీళ్ళు ఏ విధమైన సమాధానం చెప్పేవారు కాదు. లిటరల్గా ఒక మాట చెప్పాలంటే 23 మంది సభ్యులు ఉంటే ఆ 23 మందిలో ఒక చంద్రబాబు నాయుడు గారే ఒకసారి అసెంబ్లీకి హాజరవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మిగిలినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ సస్పెండ్ చేశారు. ఒక రోజు 2 రోజులు సస్పెండ్ చేశారు. ఆ ఒక్కరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలకు వచ్చి ఒక్కడే క్వశ్చన్లు రైజ్ చేయడం జరిగింది. అంత ధైర్యంగా ఆ రోజైనా ఆ విధంగా నిలబడ్డారు. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది. ఇప్పుడు ప్రతిపక్షం లేదనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చెప్పి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళట్లేదు. ఆ విషయం పక్కన పెడదాం, ప్రతిపక్షం గురించి కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అసెంబ్లీలో, చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు, నారా లోకేష్ గారు ఉన్నారు. మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ వచ్చి వీళ్ళకేం భజన చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు బుల్లెట్ లాంటి వాడు, చంద్రబాబు నాయుడు గారు సింహం లాంటి వారు, లేకపోతే pavankalyan గారు బుల్లెట్ లాంటి వారు, pavankalyan గారు సింహం లాంటి వారు, లేకపోతే నారా లోకేష్ గారు బుల్లెట్ లాంటి వారు, నారా లోకేష్ గారు సింహం లాంటి వారు అని చెప్పి అటువంటి భజనేమి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేయట్లేదు.
అసెంబ్లీ సమావేశాల్లో ఏ విధమైన మాట తీరు ఉండాలో, ఏ విధమైన బిహేవియర్ ఉండాలో అదే రకంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సభ్యులందరూ ప్రవర్తిస్తున్నారు ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఇంకా చిన్న చితక ఏమన్నా ఉన్నాయంటే కనుక pavankalyan గారు chandrbabu మీద 4 పొగడ్తలు విసురుతున్నారు, chandrbabu గారు pavankalyan గారి మీద 4 పొగడ్తలు విసురుతున్నారు. ఒకరికొకరు కలిసే పని చేస్తాం, ఒక 15 ఏళ్ళ పాటు ఇదే విధంగా కూటమిలో ఉంటామని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది తప్ప ఎటువంటి అతిశయోక్తులు లేవు, గొప్పలకు పోవట్లేదు. ఏ పని అయితే చేస్తామో ఆ పని గురించి డిస్కషన్ జరుగుతున్నాయి, ఎటువంటి అడ్డంకులు, గోల గందరగోళం ఏమీ లేకుండా. ఇది ప్రజలు గమనించాల్సిన విషయం. గతంలో వైసీపీ హయాంలో హడావిడి, గందరగోళం, ఎర్రితనం ఉండేది. ఇప్పుడు అటువంటివి ఏమీ లేవు అసెంబ్లీ సమావేశాల్లో. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వస్తే కనుక ఏ విధంగా ఉంటుందో మనం మొన్నే చూసాం. ఆయన ఒక రోజు వచ్చారు. వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా గురించి నానా రాద్ధాంతం చేసి 11 నిమిషాలుండి వెళ్ళిపోవడం జరిగింది. అంటే గతంలో కంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలు కొంచెం బెటర్గా కనిపించినాయి నాకు. అంటే పూర్తి స్థాయిలో బెటర్ అయిపోయింది అని చెప్పి నేను అన్నాను. ఎందుకంటే గెలిచిన ప్రతి ప్రజాప్రతినిధి అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడాలి. మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే ఓట్లు అడుక్కోవడానికి ప్రజాప్రతినిధులు వచ్చేస్తారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి నియోజకవర్గంలో తిరుగుతారు, ప్రతి ఇంటికి తిరుగుతారు. మేము గెలిస్తే అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. చట్టసభల్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది ప్రజాప్రతినిధులు ఒక మూల కూర్చుండి దిక్కులు చూస్తూ కూర్చుంటారు తప్ప వాళ్ళ ప్రాంతం గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల గురించి వాళ్ళకి టైం వచ్చినప్పుడు కూడా మాట్లాడరు. ప్రతి ఎమ్మెల్యే, గెలిచిన ప్రతి ఎమ్మెల్యే, అసెంబ్లీకి వెళ్ళిన ప్రతి ఎమ్మెల్యే అసెంబ్లీలో తన గళాన్ని వినిపించాలి. ఆ గళాన్ని వినిపించిన వాడే నియోజకవర్గానికి ఎంతో కొంత కృషి చేయగలుగుతాడు, నియోజకవర్గానికి ఎంతో కొంత పనులు చేయగలుగుతాడు, అదేవిధంగా రాష్ట్రానికి ఎంతో కొంత మంచి చేయగలుగుతాడు. ఓవరాల్గా వైసీపీ హయాంలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల కంటే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు కొంచెం బెటర్గా ఉంది. ప్రజాప్రతినిధులు అందరూ మాట్లాడితే ఇంకా బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు వైసీపీ హయాంలో అసెంబ్లీ సమావేశాలు నచ్చాయా, లేకపోతే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు నచ్చాయా కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.